రీసెంట్ గా మన ఇండియాలో ఇంటర్లింక్ అనే యాప్ బాగా ట్రెండింగ్ లో ఉంది. అసలు ఈ యాప్ ఏంటి, అసలు ఈ యాప్ ఫేకా రియలా? ఈ యాప్ ఏంటో తెలుసుకునే ముందు మనం బిట్ కాయిన్ కోసం మాట్లాడుకుందాం. 2010లో బిట్ కాయిన్ వచ్చినప్పుడు దాని విలువ ₹2.85. అదే ఈ 15 సంవత్సరాలు దాటిన తర్వాత 2025లో 84 లక్షలు దాటింది. ఇప్పుడు కూడా సేమ్ అంతే. ఇంటర్లింక్ ల్యాబ్స్ అనే వాళ్ళు ఫ్రీగా కాయిన్స్ ఇస్తున్నారు. ఈ కాయిన్స్ వాల్యూ ఏంటనేది ఇప్పటికీ తెలియదు. కానీ రేపటి రోజు ఇదే కాయిన్ వాల్యూ ఒక కాయిన్ వచ్చి ₹1 అవ్వచ్చు, 10 రూపీస్ అవ్వచ్చు, 100 రూపీస్ అవ్వచ్చు. రోజు ఫ్రీగా వచ్చే ఈ కాయిన్స్ మనం క్లెయిమ్ చేయడం వల్ల మనకు చాలా యూజ్ ఉంటుందని మాత్రం నేను చెప్పగలను. బాగా డబ్బున్నోళ్ళు అవుతావో లేదో తెలియదు, కానీ ఖచ్చితంగా దీనివల్ల యూజ్ ఉంది, నష్టమైతే లేదు. ఎందుకంటే ఫ్రీగానే కాయిన్స్ వస్తున్నాయి కాబట్టి. నెక్స్ట్ 3-4 మంత్స్ లో ఇందులో మనం సంపాదించే కాయిన్స్ తో షాపింగ్ కూడా చేసుకోవచ్చు అని వాళ్ళే చెప్పారు. ప్రస్తుతానికి యాప్ స్టార్టింగ్ స్టేజ్ లో ఉంది కాబట్టి మనకు ఫ్రీ కాయిన్స్ ఇస్తున్నారు. మేబీ 3-4 మంత్స్ తర్వాత దీన్ని మనం కొనుక్కునే ఆప్షన్స్ ఇస్తారేమో. సో ఫ్రీగా ఉన్నప్పుడే మనం ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని వాడుకుంటే యూజ్ ఉండొచ్చు. ఆల్రెడీ మన ఇండియాలో 40 లక్షల మందికి పైగా డౌన్లోడ్ చేసి వాడుతున్నారు. సో ఇదైతే ఫేక్ అయితే కాదు. సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా ఈ యాప్ వాడడం వల్ల మీకు ఏదో ఒక యూజ్ ఉంటుందని అనుకుంటున్నాను. సో మీరు ఒకవేళ యూజ్ చేయాలనుకుంటే పైనుంచి ఈ రిఫరల్ కోడ్ వాడుకోండి. ఈ రిఫరల్ కోడ్ యూజ్ చేస్తే మీకు 1000 కాయిన్స్ ఫ్రీగా వస్తాయి. అంతేకాకుండా ప్రతిరోజు 4 అవర్స్ ఒకసారి మైనింగ్ చేయాలి. నేను ఇదంతా చెప్తుంది ఎటువంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని చెప్తున్నాను. నేను కూడా యూజ్ చేస్తున్నాను, మీరు కావాలంటే యూజ్ చేసుకోండి.